Denduluru M L A Kotaru Abbayya Chowdary ప్రజా ఆశీర్వాద యాత్ర పెదపాడు మండలంలో కొనసాగుతోంది. దెందులూరు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నట్టు చెప్పారు. తాము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ మరోసారి తమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతున్న దెందులూరు ఎమ్మెల్యే కొట్టారు అబ్బయ్య చౌదరితో మా correspondent Rambabu face to face.
యాత్ర చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజా ఆశీర్వాదయాత్రలో గడప గడపకు తిరిగారు. ఇప్పుడు ప్రజా ఆశీర్వాదయాత్రలో ఏ గ్రామంలో అయితే ఆగుతున్నారో అక్కడే ఉండిపోయి అక్కడ సమస్యలు తెలుసుకుంటూ నైట్ కూడా అక్కడే పడుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. అక్కడ ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది సార్?
ఈరోజు అంటే ఈరోజు మనము పాదయాత్ర చేశాక నైట్ స్టే అక్కడే ఎందుకు చేస్తూ మనమంటే ఆ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు వాళ్ళతో మళ్ళీ మమేకమవుతూ వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను కొంతమంది పర్సనల్గా మాకు చెప్పాలనేటువంటి భావంతో ఉంటారు. సో అదే గ్రామంలో కనుక నేను రాత్రి బస చేస్తే నేను రాత్రి కూడా పన్నెండున్నర దాకా కూడా ప్రజలు వస్తూనే ఉన్నారు, వాళ్ళ సమస్యలు చెప్తూనే ఉన్నారు. ఉదయం కూడా ఏడున్నర నుంచి పొద్దున్న నుంచి కూడా చాలామంది వచ్చి నన్ను ఒక్కొక్కళ్ళు కలిసి వాళ్ళ సమస్యలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజానాయకుడిగా ఆ గ్రామంలో ఉన్నప్పుడు ఆ నాయకులకి కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆ ప్రజలకు కూడా ఇంకా సేవ చేసే అవకాశం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు ఆ గ్రామాల్లోనే పల్లె నిద్ర చేస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరింతగా మమేకం చేస్తూ ఎన్నికలకు సిద్ధం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం.
చూసుకుంటే గతంలో ఎన్నడూ లేని సమస్యలు ఉంటాయి, దీర్ఘకాలిక సమస్యలు వాటిని మీరు పరిష్కరించిన సందర్భాలు ఏమున్నాయి? అది ఎలా మీరు గుర్తుండిపోయే దగ్గర ఉన్నాయి?
ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా దెందులూరు నియోజకవర్గంలో చాలా వెనకబెట్టి వెనకబడి ఉన్నాం గతంలో. ఈరోజు ఒక్కొక్క ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్గా చాలా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తుంది. దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని నియోజకవర్గంలో మనం చేయటం జరిగింది. దాదాపు ఎనభై శాతం R and B and P R roads ఈరోజు మా ప్రభుత్వం వచ్చాక ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో పూర్తి చేస్తున్నాం. మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా వర్క్ ఇన్ ప్రోగ్రెస్. కొల్లేరు ప్రాంతానికి ప్రత్యేకించి వంద కోట్ల నిధులు తీసుకొచ్చి స్పెషల్ ప్యాకేజ్గా ఆ ఏరియాను డెవలప్మెంట్ చేయటం జరిగింది. అదేవిధంగా మనం చూస్తే కూడా పెదవేగి మండలంలో కూడా ప్రతి గడపకి కూడా డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక భగీరథ ప్రయత్నం కింద గోదావరి నుంచి వాటర్ తీసుకొచ్చి యాభై వేల కుటుంబ ఇళ్లకి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వ్యక్తికి కూడా యాభై ఐదు లీటర్లుగా వాటర్ని గోదావరి వాటర్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం. సో ఇలాగ మేజర్ బ్రిడ్జెస్ కానీ, ఏలూరు కైకలూరు రోడ్లో బ్రిడ్జెస్ కానీ, చాలా చోట్ల బ్రిడ్జెస్ నిర్మాణం కానీ, ఓవరాల్గా రెండు వందల పది స్కూల్స్ని కూడా ఈరోజు నాడు నేడులో అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా వాటిని పూర్తి చేయడం జరిగింది. So education and health care సెక్టార్లో కూడా హెల్త్ కేర్ పర్స్పెక్టివ్లో కూడా అన్ని గ్రామాల్లో హాస్పిటల్స్ కట్టించడం కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని అప్లిఫ్ట్ చేయడంలో కానీ బాగా చేయటం జరిగింది. సో ఓవరాల్గా
పార్టీ మేనిఫెస్టోలో కాకుండా మీరు ఎన్నికల సమయంలో మీ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మీరు నెరవేర్చారు.
అంటే దాదాపుగా చాలా వరకు కూడా మ్యాక్సిమం చేయటం జరిగిందన్న. ఈరోజు ప్రజలకు ఆ రోజు ఒకటి చెప్పాం, దెందులూరులో దెందులూరుని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకువెళ్తాం. రెండు, ఈ నియోజకవర్గంలో ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండేటట్టు చేస్తానని చెప్పాం. అదేవిధంగా ఈరోజు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడా కేసులు కానీ కొట్లాటలు కానీ గొడవలు లేకుండా ఈ నియోజకవర్గాన్ని ఒక ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి మంత్రంగా, సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. ఆ రోజు ప్రామిస్ చేసినటువంటి అన్ని చాలా వరకు కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఇష్యూస్ ఆ రోజు మనం ప్రామిస్ చేస్తున్నామో దాదాపు ఎడ్యుకేషన్ స్కూల్స్ అన్ని డెవలప్ చేస్తారన్నాం, హెల్త్ అన్ని డెవలప్ చేస్తాను, ప్రతిదీ కూడా క్లియర్ చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళటం జరిగింది.
ఐదు సంవత్సరాల కాలంలో మీరు సాటిస్ఫై అయ్యారా మీ పరిపాలనలో?
అబ్సల్యూట్గా అంటే ఈరోజు ప్రజలకు సేవకులుగా నిలబడి ఉన్నాం కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక ప్రజాసేవకుడిగా ప్రజలతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోగలుగుతూ ఉంటే తప్పకుండా అదే సాటిస్ఫాక్షన్, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్లో ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో మంచి చేసిన వ్యక్తిగా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకున్న వ్యక్తిగా, ఈ నియోజకవర్గంలో ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు కూడా అండగా నిలబడుతూ రోజు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో అబ్బాయిగా ముందుకు వెళ్తాం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ప్రజలకు, పేదవారికి న్యాయం చేయగలిగాం. నియోజకవర్గంలో పదమూడు వేల ఎనిమిది వందల మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఎనిమిది వేల ఇల్లు కూడా ఇప్పటికే కట్టించుకున్నారు. అది నిజంగానే సాటిస్ఫైడ్గా ఉందమ్మా, చాలా సాటిస్ఫైడ్.
మరోసారి ఎన్నికల్లో ఎంత మెజార్టీతో మీరు విజయం సాధించే అవకాశం ఉంది?
మళ్ళీ అన్న డెఫినెట్గా దెందులూరు నియోజకవర్గం అనేది ఎంతో బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎంతో బలంగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. దగ్గర దగ్గరగా మనం యాభై వేల మెజార్టీతో ఈ నియోజకవర్గంలో డెఫినెట్గా గెలవబోతున్నాం. ఇది నా గొప్పతనం కాదు, ఈ నియోజకవర్గంలో క్యాడర్ అంత బలంగా ఉన్నాం. తప్పకుండా ఈరోజు నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, తప్పకుండా మనం గెలవబోతూ ఉన్నాం.
అదే ఇలా చూసుకుంటే గడప గడపకి వైసీపీ ప్రభుత్వం అయిపోయిన తర్వాత మరోసారి ప్రజా ఆశీర్వాద యాత్ర పేరుతో ఎన్ని సంక్షేమ పథకాలు ఐదు సంవత్సరాలు చేసాం, మరోసారి ఆశీర్వదించండి అని కూడా ప్రజలను కోరటానికి కోసం ప్రజా ఆశీర్వాద యాత్ర చేపడుతున్నారు కొఠారు అబ్బయ్య చౌదరి. మరోసారి ఇప్పటికే ఎన్నో పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాం, అనేక అభివృద్ధి సంక్షేమాలు చేశాం కాబట్టి ప్రజలందరూ సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. ఈసారి రాబోయే ఎన్నికల్లో యాభై వేలు పైగా మెజార్టీతో విజయం సాధిస్తారంటున్నారు కొఠారు అబ్బయ్య చౌదరి. ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. నాయుడు దెందులూరు నియోజకవర్గంలోని నాయుడు.